ఐపీఎల్ 2024 సీజన్ పూర్తయిపోయిన తర్వాత జూన్ 1వ తారీఖు నుంచి వరల్డ్ కప్ T20 start అవ్వబోతుంది. అయితే 29 వరకు నిర్విరామంగా కొనసాగుతూనే ఉంటుంది. అయితే ఇక దీనికి సంబంధించి బీసీసీఐ స్క్వాడ్ని రిలీజ్ చేసింది. దానిలో ఒక షాకింగ్ విషయం ఏంటి అంటే రింకు సింగ్ దానిలో లేకపోవడం. అయితే రింకు సింగ్ విషయంలో బీసీసీఐ ఒక కఠినమైన నిర్ణయమే తీసుకుంది. అయితే ఐపీఎల్ 2024 సీజన్లో ఇప్పటి వరకు 9 మ్యాచ్లు ఆడిన రింకు సింగ్ కేవలం 111 పరుగులు మాత్రమే చేయగలిగాడు. అయితే అది బీసీసీఐ దృష్టిలో చాలా తక్కువ స్కోర్ అని, 150 స్ట్రైక్ రేట్తో రింకు సింగ్ పర్ఫార్మెన్స్ అంత గొప్పగా లేదని చెప్పేసి పక్కన పెట్టినట్టు తెలుస్తుంది. అయితే ఇదే విషయాన్ని స్టార్ ఆటగాడు, మాజీ మన భారత జట్టు ప్లేయర్ అయిన సునీల్ గవాస్కర్ కూడా చెప్తూ ఏమన్నాడంటే, బహుశా రింకు సింగ్ ప్రతిభ ఈసారి అంత గొప్పగా లేకపోవటం వల్లే T20 ప్రపంచ కప్లో తీసుకోకపోవటం జరిగి ఉండొచ్చు. దానికి తోడు మిగతా ఆప్షన్స్ కూడా ఎక్కువ అవ్వడం వల్లే రింకు సింగ్ని పక్కన పెట్టి ఉంటారు అంటూ మాట్లాడాడు. అయితే ఇక దీనిపైన రింకు సింగ్ స్పందిస్తూ ఏమన్నాడంటే, కొన్ని కొన్ని సందర్భాలలో మనకన్నా కూడా నిర్ణయం వేరే వాళ్ళు మనకన్నా అనుభవజ్ఞులు బాగా తీసుకుంటూ ఉంటారు. నాకు ఏది దక్కితే అదే నాకు మహాభాగ్యం అని అనుకుంటాను. అయితే ఇక సునీల్ గవాస్కర్ అన్న మాటలకు చాలా మంది రింకు సింగ్ కు ఆ అవకాశం వస్తే ఖచ్చితంగా ఆడతాడని, అవకాశం రాలేదు కాబట్టి నిరూపించుకోలేకపోయాడని అన్నారు. ఇక రింకు సింగ్ దీని గురించి అంటూ, నేను కేవలం ఒక నా సాధారణమైన ఆటగాన్ని, నేను ఇంకా మెరుగుపరుచుకోవాల్సింది చాలానే ఉంది. నేను ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తూ పోరాడతాను అంటూ రింకు సింగ్ అన్నాడు. అయితే ఇక రింకు సింగ్ ఆ మాటలు అన్నందుకు చాలా మంది అభిమానులు నెక్స్ట్ టైం నీకు తప్పకుండా అదృష్టం వరిస్తుంది రింకు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.